ఉద్యోగ భద్రత కల్పించాలని, రెండు వేల పంతొమ్మిది పీఆర్సీ అమలు చేయాలని, అరవై రెండు సంవత్సరాల పదవి విరమణ వయసు జీవో ఇవ్వాలని, రిటైర్ అయిన ఉద్యోగికి గ్రాట్యుటీ ఇరవై లక్షలు ఇవ్వాలని, రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయినింగ్ అయిన ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని కోరుతూ ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘాల ఉద్యోగులు తమ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా శుక్రవారం జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ డీసీసీబీ ఎదుట శ్రీకాకుళం జిల్లా పీఏసీఎస్ ఉద్యోగుల యూనియన్ సిఐటి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహకార సంఘ ఉద్యోగులకు ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిదిన జారీ చేసిన జీవో ముప్పై ఆరు హెచ్ఆర్ పాలసీతో కూడిన అమలు చేస్తామని జీవో విడుదల చేశారు. కానీ గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ జీవో అమలు చేయలేదు. ఇప్పుడు జీవో ఇచ్చిన ప్రభుత్వమే వచ్చిందని, మా సమస్యలు పరిష్కారం అవుతాయని ఎంతో ఆశపడి అధికారులకు సహకార శాఖ మంత్రివర్యులు గౌరవనీయులైన కింజరాపు అచ్చెన్నాయుడు గారికి పలుమార్లు విజ్ఞప్తి చేశాం. మంత్రివర్యులు వెంటనే మీ హెచ్ఆర్ పాలసీ మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అలాగే సహకార శాఖ కమిషనర్ శ్రీ ఏ బాబు గారు మాత్రం కంప్యూటరీకరణలో భాగంగా డీసీటీ మరియు ప్రీ మైగ్రేషన్ చేయండి, మీ సమస్యలు పరిష్కరిస్తామనడంతో రాత్రనక పగలనక ఆర్సీఎస్ వారు ఇచ్చిన టాస్క్ను రాష్ట్రమంతా పూర్తి చేశాం. అయినప్పటికీ ఆర్సీఎస్ వారు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. కావున గత్యంతరం లేక మా రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు డిమాండ్లు పరిష్కారం అయ్యే వరకు దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. అప్పటికి ప్రభుత్వం ద్వారా సమస్యలు పరిష్కారం చేయకపోతే పది రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి నిరవధిక సమ్మె చేయుటకు సిద్ధంగా ఉన్నాం. హెచ్ఆర్ పాలసీతో కూడిన ముప్పై ఆరు జీవో రాష్ట్రమంతా అమలు చేయాలి. రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల ఇరవై నాలుగు పే రివిజన్ చేయాలి. అరవై రెండు సంవత్సరాలకు పదవి విరమణ వయసు పెంచాలి. రెండు వేల పంతొమ్మిది తర్వాత సంఘాలలో జాయిన్ అయిన వారిని రెగ్యులర్ చేయాలి. గ్రాట్యుటీ రెండు లక్షల నుండి ఇరవై లక్షలు పెంచాలి. సహకార సంఘాలను ఇన్కమ్ ట్యాక్స్ పరిధి నుండి తప్పించాలి. ఈ ధర్నా కార్యక్రమంలో సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి పేకల తేజేశ్వరరావు, ఏపీ స్టేట్ ఏపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు గిరి బుజ్జి రంగనాథ్, జిల్లా అధ్యక్షులు లోలుగు మోహన్ రావు, ప్రధాన కార్యదర్శి బి రామారావు, ఉప ప్రధాన కార్యదర్శి ఏ పాపినాయుడు, కోశాధికారి కె లక్ష్మీనారాయణ, కన్వీనర్ బి సన్యాసిరావు, ఉపాధ్యక్షులు ఏ జగదీష్, పిఎస్ఎన్ దాసు, కార్యదర్శి బి జానకి తదితరులు పాల్గొన్నారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నలభై తొమ్మిది సంఘముల నుండి రెండు వందల మంది ఉద్యోగులు పాల్గొన్నారు. ధర్నా అనంతరం డీసీసీబీ సీఈఓ డి వరప్రసాదరావు గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం అయింది.
అప్పటికైనా మా కోరికలు ఏమైనా నెరవేరిస్తే పర్వాలేదు. నెరవేర్చ నెరవేర్చకపోని పక్షంలో మేము నిరవధిక సమ్మెకు దిగడానికి పది రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి నిరవధిక సమ్మెకు సమ్మెకు దిగడానికి రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. కాబట్టి కావున ఆందోళన కార్యక్రమాల్లో ప్రథమంగా డీసీబీ డీసీబీ ప్రధాన కార్యాలయం దగ్గర దగ్గర ధర్నా చేస్తున్నాము. మా డిమాండ్లు థర్టీ సిక్స్ జీవో వెంటనే విడుదల చేయాలి. అది ఏపీ స్టేట్ ఉమ్మడి పదమూడు జిల్లాల్లో అందరికీ కూడా వర్తించేటట్టు చేయాలి. అలాగే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పిఆర్సీ పే రివిజన్ ఇవ్వాలి మాకు. అలాగే అరవై రెండు సంవత్సరాల వయో పరిమితి అన్ని అన్ని అందరు ఉద్యోగస్తులకి వర్తించేటప్పటికీ సహకార సహకార సంఘ ఉద్యోగులకు కూడా ఉద్యోగులకు వర్తించినందున సహకార సంఘ ఉద్యోగులకు కూడా వర్తించేటట్టు చేయాలి. అలాగే రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన చాలా మంది ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళు కూడా పెర్మనెంట్ చేయాలి. అలాగే మాకు గ్రాడ్యుటీ రెండు లక్షలు ఇస్తున్నారు, అది ఇరవై లక్షల వరకు పెంచాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ కోరికల మీద, ఈ డిమాండ్ల మీద మేము నిరసన వ్యక్తం చేస్తూ ఈరోజు ధర్నా కార్యక్రమం చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘాల్లో పనిచేసినటువంటి ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం దశలవారీ ఆందోళనలో భాగంగా ఈరోజు శ్రీకాకుళం జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ దగ్గర ఉద్యోగులందరూ కూడా చేస్తున్న ధర్నాకు సిఐటి శ్రీకాకుళం జిల్లా కమిటీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు జియో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు పెంచాలని చెప్పి కోరుతున్న డిమాండు న్యాయమైంది. ఎందుకంటే ప్రభుత్వ విధానాల ఫలితంగా ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచకపోవడంతో ఉద్యోగులు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగుకి సంబంధించి వేతన సవరణ నేటికి జరగకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్న నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగుకి సంబంధించిన వేతన సవరణలు కూడా వెంటనే చేయాలని చెప్పి ఉద్యోగులు చేస్తున్న డిమాండ్ న్యాయమైంది. అలాగే రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులందరూ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. దీన్ని కూడా సిఐటియుగా సమర్థిస్తున్నాం. అలాగే ఈరోజు రైతులకి అండదండలుగా ఉంటూ గ్రామీణ ప్రాంతాల్లో సేవలు అందిస్తుంటే వ్యవసాయ సహకార సంఘాలన్నింటినీ కూడా కార్పొరేట్లకి కట్టబెట్టడం కోసం చెప్పి ప్రైవేటీకరణ విధానాలు ఈరోజు కేంద్రంలో మోడీ ప్రభుత్వం చేస్తున్న విధానాల్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేస్తూ ఈ విధానాలు కొనసాగిస్తున్న నేపథ్యంలో ఇప్పటికైనా సరే మీ తాలూకు విధానాలు మార్చుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు వయోపరిమితి కూడా అరవై రెండు సంవత్సరాలకి ఇతర అన్ని ఉద్యోగులకి పెంచిన నేపథ్యంలో పిఎస్సిఎస్ ఉద్యోగులకు కూడా అరవై రెండు సంవత్సరాలకి వయోపరిమితి పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే సుమారు అరవై సంవత్సరాలు అరవై రెండు సంవత్సరాల పాటు సర్వీస్ అందించిన తర్వాత రిటైర్ అయ్యేటప్పుడు కనీసం ఇరవై లక్షల రూపాయలు గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పి చేస్తున్న డిమాండ్ కూడా న్యాయమైంది. ఈ డిమాండ్లన్నీ కూడా ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేసిన పక్షంలో ఇప్పటికే దశల వారీగా పిఎస్సిఎస్ ఉద్యోగులు ఆందోళన బాట పిలుపునివ్వడం జరిగింది. ఇరవై తేదీన కలెక్టరేట్ ధర్నాలు, అలాగే వచ్చే నెల కూడా ఈ పద్ధతి కానీ పరిష్కారం కాకపోతే ఇరవై ఏడును కూడా ఈ నెల ఆప్కాబు ఎండీ గారి దగ్గర కార్యక్రమం పెడుతున్నారు. అలాగే ఫిబ్రవరి పదో తేదీ నుండి కూడా ప్రభుత్వం ఇదే మొండి వైఖరి కొనసాగించినట్టయితే నిరవధిక సమ్మె కూడా చేస్తున్న నేపథ్యంలో పిఎస్సి ఉద్యోగులు చేస్తున్న పోరాటానికి సిఐటియు అన్ని వేళ అండగా ఉంటుంది. పిఎస్సి ఉద్యోగులు ఒంటరిగా లేరని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే పిఎస్సిఎస్ ఉద్యోగుల తాలూకు సమస్యలు పరిష్కారం కాకపోతే సిఐటి అనుబంధ సంఘాలు ఉండే అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, విఆర్ఏలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, one nought four, one nought eight, medical ఈ రకంగా మొత్తం సిఐటి అనుబంధ సంఘాల కార్మికులు, ఉద్యోగులు కూడా సమీకరించి వీళ్ళ పోరాటాన్ని బలపరుస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ప్లస్ డిప్యూటీ జనరల్ సెక్రటరీని. మా మెయిన్ డిమాండ్స్ ఏంటంటే రెండు వేల పంతొమ్మిది పీఆర్సీ కానీ రెండు వేల ఇరవై రెండు పీఆర్సీలు కూడా మాకు ఇవ్వలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి భారం లేని ఈ పీఆర్సీ రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వమే భారం ఉండదు. అలాంటి రెండు పీఆర్సీలు మాకు ఇవ్వలేదు. అలాగే అరవై రెండు సంవత్సరాలు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది లేని అరవై రెండు సంవత్సరాలు ఇవ్వట్లేదు. ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిది తర్వాత మా ఎంప్లాయీస్ చాలా మంది సొసైటీలో జాయిన్ అయ్యారు. వాళ్ళందరూ కూడా రెగ్యులర్ చేయమని ఈ మూడు డిమాండ్స్ మీద మేము మెయిన్ మేము పోరాటం చేస్తున్నాము. మెయిన్ పోరాటం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పీఆర్సీ, అలాగే ఒకటి మూడు పంతొమ్మిది తర్వాత జాయిన్ ఎంప్లాయీస్ అందరూ కూడా పర్మనెంట్ చేయమని మా మెయిన్ ఉద్దేశము. ఈ రెండు కూడా న్యాయమైన కోరికలు. గ్రాడ్యుయేట్ కనీసం ట్వంటీ ల్యాక్స్ గ్రాడ్యుయేట్ ఇవ్వాలి గ్రాడ్యుయేట్ యాక్ట్ ప్రకారం. కానీ మాకు ఇచ్చిందంతా టూ ల్యాక్స్ వెట్టి చాకరీ చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము రాష్ట్రం మొత్తం మీద దీన్ని మా కార్యక్రమం ఉద్ధృతం చేస్తామని మేము తెలియజేస్తున్నాము.